Sri News, Sri News, Sri News, me news.
Shri రాములవారి గుడిలో శ్రీ రాములవారి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి శ్రీ రాములవారి గుడిలో శ్రీ రాములవారి సన్నిధిలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వెండి మకర తోరణాన్ని ఒక అజ్ఞాత భక్తుడు దాదాపు 13 లక్షల రూపాయలతోటి అది స్వచ్ఛమైన వెండితోటి చేయించి ఈరోజు స్వామివారికి అర్పించడం జరిగింది.
ఈరోజు మహబూబాబాద్
ఇందులో భాగంగానే ఈరోజు నా జన్యం ధన్యమైపోయింది. ఎందుకంటే నా చేతుల మీదుగా ఈ వెండి మకర తోరణాన్ని నిజంగా కూడా ఆవిష్కరించడం నిజంగా కూడా ఎన్నో జన్మల సకృతమని భావించుకుంటూ, అదేవిధంగా ఆ అజ్ఞాత భక్తుడు ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట సౌకర్యాలతోటి నిండు నూరేళ్లుగా వారి ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మరొక్క మారు దేవుణ్ణి వేడుకుంటూ, మనం ఈ శ్రీరామాలయ మందిరంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆ వెండి మకర తోరణాన్ని అయితే ఇవ్వగలిగినాం ఒక భక్తుడి ద్వారా. రాబోయే సంవత్సరం, వచ్చే సంవత్సరం మనం శ్రీరామనవమి కల్లా సీతారాముడు కూడా ఎవరైనా భక్తులు కనుక దాన ధర్మాలు చేసి మనకు వెండి మకర తోరణాన్ని కనుక భక్తులు సమర్పిస్తే నిజంగా కూడా మన ఈ రాముల గుడికి పరిపూర్ణత అనేది ఏర్పడతా ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా భక్తితోటి శ్రద్ధతోటి భద్రాచల శ్రీ సీతారామ కళ్యాణం వేదికలో భాగంగా అక్కడ జరుగుతున్నటువంటి శ్రీరామనవమి ఉత్సవాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని అత్యధికంగా జనాభా ఇక్కడుండి దాదాపు 25,000 మంది భక్తులు పాల్గొని చాలా నియంతగా భక్తితోటి భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ వచ్చేసి వాళ్ళందరూ పాలు పంచుకుంటారు. కాబట్టి పోయినసారి మా శ్రీ రాములోరి కమిటీల ఆధ్వర్యంలో చాలా చక్కగా ఈ మన సీతారామ కళ్యాణం జరపబడింది. కాబట్టి ఆ కళ్యాణాన్ని చూసి చూడముచ్చటగా ఒక అజ్ఞాత భక్తి నిజంగా కూడా 13 లక్షల రూపాయలు విలువైనటువంటి ఆ వెండి మకర తోరణాన్ని సమర్పించినట్టు ఈసారి కూడా చాలా జాగ్రత్తగా భక్తి శ్రద్ధతో చేస్తున్నాము. ఇంకెవరైనా భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సీతారాముల వారికి కూడా ఒక వెండి మకర తోరణాన్ని మీరు బహుకరించాల్సిందిగా కోరుకుంటూ, రేపు మనకు కొంచెం వర్షాభావం ఉండొచ్చు, అందుకే భక్తులందరూ పొద్దున్నే 9 గంటలకల్లా వచ్చేసి రేపు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ రేపు జరగబోయే సీతారామ కళ్యాణాన్ని విజయోత్సవంగా మీరు ఎక్కువ మంది జనాభా ఉంటేనే నిజంగా కూడా వాస్తవానికి ఆ కార్యక్రమానికి కొంత మంచి జరుగుతుంది. ప్రజలు అందుకే అధిక సంఖ్యలో వచ్చి సీతారామ కళ్యాణాన్ని చూసి ఆశీర్వదించి అదేవిధంగా ఆశీర్వాదాలు పొంది మీరు అక్కడ ఉన్నటువంటి మేము ఇచ్చేటటువంటి ప్రసాదాలను తీసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఏది ఏమైనా అధిక సంఖ్యలో విశేష ఆదరణతోటి మీరందరూ సకుటుంబ సపరివార పరిమితంగా అందరూ వచ్చి ఆ దేవుని కళ్యాణం వీక్షించాల్సిందిగా కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలకు ధన్యత పేరు పేరున నేను రుణపడి ఉంటానని తెలియజేస్తూ.
Sree News. Sree News. Sree News మీ NEWS.
సిపిఎం పార్టీగా ఒక కమ్యూనిస్ట్ గ్రామంలో కమ్యూనిస్టుగానే పనిచేసుకుంటూ
ఇంత ఆర్థిక పరిస్థితి లోటులో ఉన్న మీరు ఎలా సాయం చేయగలుగుతున్నారు?
నన్ను చూసి ఎవరైనా ఏమైనా చేస్తారంటే ఇప్పుడు నేను 1980 నుంచి ఇటువంటి కార్యక్రమం చేస్తున్న ఎవరు కూడా ఒక్క అడుగు.